స్నేహితులారా, ఈ రోజు మన కథ ఓ తండ్రి, అతని ముగ్గురు కుమార్తెలు మరియు ఒక శాపగ్రస్త జీవితాన్ని గురించి. ఓ విధంగా చూడగానే ఇది ఒక సాధారణ కుటుంబ కథలా అనిపించవచ్చు. కాని కాదు. ఈ కథలో మోసముంది, కపటముంది, మంత్రశక్తి ఉంది, అశ్రువులు ఉన్నాయి, మరింత ముఖ్యంగా అఖండమైన ధైర్యం మరియు ప్రేమ ఉన్నాయి. ఒక దుష్ట సవతి తల్లి తన స్వార్థం కోసం అమాయకుల జీవితాలను ఎలా నాశనం చేసిందో, ఆ ముగ్గురు సోదరీమణులు తమ తెలివితో, ధైర్యంతో ఆ అన్యాయాన్ని ఎలా ఎదుర్కొన్నారో, చివరకు న్యాయం ఎలా గెలిచిందో ఈ కథ మీ హృదయాన్ని తాకడం ఖాయం. ఈ ముగింపు ఊహించలేనిది. నిజమైన ప్రేమ ఎంత శక్తివంతమో తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి. ఎందుకంటే అర్ధాంతరంగా మిగిలిపోయిన జ్ఞానం అంధకారంలో మిగిలిపోయిన మనిషిని మించిన ముప్పుగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు మీ సమయం వృథా చేయకుండా కథను ప్రారంభిద్దాం. ఈ కథ ఒక తండ్రి మరియు అతని ముగ్గురు కుమార్తెల గురించి. అతని భార్య కొన్ని సంవత్సరాల క్రితమే మరణించింది. అతని ముగ్గురు కుమార్తెలు చాలా అందంగా ఉండేవారు. కాని చిన్న కుమార్తె సీత తన సోదరిమణులలో చాలా తెలివైనది. ధర్మరాజు తన ముగ్గురు కుమార్తెలను చాలా ప్రేమిస్తుండేవాడు. అతను ఎప్పుడూ తన కుమార్తెలకు తల్లి లేని లోటు రానివ్వలేదు. అతను వారి ప్రతి కోరికను నెరవేర్చేవాడు. ఇప్పుడు ధర్మరాజు కుమార్తెలు పెద్దవయ్యారు మరియు తమ తండ్రి కోసం స్వయంగా ఆహారం తయారు చేయడం ప్రారంభించారు. ధర్మరాజు పనికోసం బయటికి వెళ్ళినప్పుడు అతని కుమార్తెలు అతనికి ఆహారం తయారుచేసి ఇస్తుండేవారు. అదే గ్రామంలో ఒక విధవ స్త్రీ అయిన సావిత్రి కూడా నివసిస్తుండేది. ఆమెకు ఒక కుమార్తె ఉండేది. సావిత్రి ప్రతి ఇంటికి ఏదో ఒకటి అడగడానికి వెళ్లే అలవాటు కలిగ ఉండేది. ధర్మరాజు కుమార్తెలు తమ తండ్రికోసం ఆహారం తయారు చేస్తున్నప్పుడు ఆమె తరచుగా అదే సమయంలో వారి ఇంటికి నిప్పు అడగడానికి వచ్చేది. కాని సీతకు సావిత్రి ఏమాత్రం ఇష్టంలేదు. ఆమె వారి ఇంటికి వచ్చిన ప్రతిసారీ సీత తన సోదరీమణులతో, ఈ స్త్రీ మన ఇంటికి ఎందుకు వస్తుంది? ఇది మంచిది కాదు అని అంటుండేది. పెద్ద సోదరీమణులు సీతను ఓదార్చేవారు. చూడు, ఈమె ఒక విధవ మరియు బీదవ్యక్తి. మన ఇంటి నుండి నిప్పు తీసుకెళ్తే మనకు వచ్చిన నష్టమేముంది? సీత తన సోదరీమణుల మాటలు విని మౌనం వహించేది. కాని ఆమె హెచ్చరిస్తుండేది, మీరు చూస్తూనే ఉండండి, ఈ స్త్రీ ఒకరోజు మనందరికీ ఇబ్బంది తీసుకువస్తుంది. ఈ విధంగా సాగపోయింది. సావిత్రి రోజువారీ ఇంటికి నిప్పు తీసుకెళ్లడానికి వస్తుండేది మరియు సమయం చూసుకుని ధర్మరాజు ఆహారంలో బూడిద కలిపేది. ధర్మరాజు ఆహారాన్ని తినేటప్పుడు ఏదో తేడాగా ఉంది భావించేవాడు. కాని తయారుచేసింది తన కుమారులు కాబట్టి ఏమీ చెప్పకుపోయేవాడు. ఒకరోజు ధర్మరాజు నిర్ణయించుకున్నాడు, ఈ రోజు నేను నా కుమార్తెలపై నిఘా ఉంచుతాను. చివరికి ఎందుకు నా ఆహారం పాడవుతోంది?
ధర్మరాజు కుమార్తెలు ఆహారం తయారు చేయడం ప్రారంభించినప్పుడు అతను దూరంగా ఉండి వారిని చూస్తున్నాడు. అతని పెద్ద కుమార్తె లక్ష్మి స్వచ్ఛమైన నీటితో బియ్యం కడిగింది. మధ్య కుమార్తె పార్థికూర తయారు చేస్తోంది. చిన్న కుమార్తె సీత పాత్రలను శుభ్రం చేస్తోంది. కొంత సమయంలో ఆహారం సిద్ధమైంది. ఆహారం తయారు చేయడంలో ఎలాంటి తప్పులు జరగలేదు. అప్పుడు అతను చూసినది అతని కాళ్లకింద నేల జారిపోయినట్లు చేసింది. సావిత్రివారి ఇంటికి నిప్పు తీసుకెళ్లడానికి వచ్చింది మరియు సీత ఆమెతో వాదిస్తోంది. మిగతా సోదరీమణులు సీతను ఓదార్చుతున్నారు. ఏమీ లేదు సీత, ఈ విధవ స్త్రీ బీదరాలు. ఆమెను నిప్పు తీసుకెళ్లనివ్వు, పెద్ద సోదరి అన్నది. కాని సావిత్రి మాత్రం నిప్పు తీసుకెళుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఆహారంలో బూడిద కలిపింది మరియు మొత్తం ఆహారాన్ని పాడుచేసింది. ఇది చూసిన ధర్మరాజుకు చాలా కోపం వచ్చింది. మరుసటి రోజు అతను సావిత్రిని తన ఇంటికి పిలిచి కోపంగా అడిగాడు, నా ఆహారాన్ని పాడుచేయడానికి నీకు ఎంత ధైర్యమైంది? సావిత్రి నాటకీయంగా ధర్మరాజు దగ్గరకు వచ్చి అతని ఛాతీపై చేయివేస్తూ అన్నది, ఓహో, నేను చూస్తున్నాను నీవు నిజంగా నీ కుమార్తెలను ప్రేమిస్తున్నావో లేదో. ఆహారం పాడైనప్పుడు నువ్వు వారిని తిట్టావో లేదో. కాని నీవు మంచి మనిషివి. నీ కుమార్తెలను చాలా ప్రేమిస్తున్నావు. నీవు నా మోసాన్ని వెంటనే గుర్తించావు. ఇకపై ఇలా జరగదు. ధర్మరాజు ఆమె మాటలు మరియు నటనను నమ్మిపోయాడు. ఎందుకంటే సావిత్రి అందంగా ఉండేది. ధర్మరాజు ఆమె ప్రవర్తనతో ప్రభావితమై ఏదైనా చెప్పకుండా ఆమెను తన భార్యగా చేసుకునే నిర్ణయం తీసుకున్నాడు. కొన్ని రోజుల్లోనే తన కుమార్తెల అనుమతి లేకుండా సావిత్రిని వివాహం చేసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. వివాహం తర్వాత కొన్ని రోజుల్లోనే సావిత్రి ధర్మరాజు ముగ్గురు కుమార్తెలపై తీవ్ర ద్వేషం చూపించడం ప్రారంభించింది. ఆమె ఏ విధంగానైనా ధర్మరాజు కుమార్తెలను ఇంటినుండి బయటకు పంపించాలనుకుంది. ఆమె భావించింది, ఈ అమ్మాయిలు ఇంటినుండి వెళ్ళిపోతే నేను మరియు నా కుమార్తె గంగ సుఖంగా జీవిస్తాం. ధర్మరాజు యొక్క మొత్తం శ్రద్ధ మాపైనే ఉంటుంది. ఆమెకు తెలుసు, ధర్మరాజు తన కుమార్తెలను చాలా ప్రేమిస్తాడు మరియు వారిని ఏమాత్రం బాధపడటం చూడలేడు. ఆమె కుమార్తె గంగ ఎప్పుడూ ఖరీదైన బట్టలు ధరించి ఆధునికంగా కనిపించేలా చేసింది. కాని కమలమ్మ ధర్మరాజు కుమార్తెలను ఇంటి పనులన్నీ చేయడానికి బలవంతం చేసింది. ఆమె వారికి సరిపోయే ఆహారం కూడా ఇవ్వలేదు మరియు క్రమంగా వారి ఇతర అవసరాలను తగ్గించింది. నలుగురు సోదరీమణులు ఎప్పుడూ దుఃఖంతో ఉండడం ప్రారంభించారు. ఒకరోజు ఇద్దరు పెద్ద సోదరీమణులు ఏడుస్తున్నప్పుడు సీతవారి దగ్గరకు వచ్చి అంది, ప్రియమైన సోదరీమణులారా, మనం ఎక్కడికైనా బయటకు వెళ్దాం. మన మనస్సు కొంత కుదుటపడుతుంది. అప్పుడు ముగ్గురు సోదరీమణులు ఇంటినుండి బయటకు వెళ్లి నడుస్తూ నడుస్తూ ఒక అడవిలోకి చేరుకున్నారు. అక్కడ ఒక దట్టమైన చెట్టు కింద కూర్చుని వారి తల్లిని గుర్తుచేసుకుని ఏడుస్తున్నారు. అప్పుడు వారి దగ్గర ఋషి అనే ఒక వృద్ధుడు వచ్చాడు.
సీత నేలమీద కూర్చుని ఏడుస్తూ అన్నది, ఓ నా దేవా, మేము ఎంతో బాధపడుతున్నాము. మా సవతి తల్లి మాపై ఎంత అన్యాయం చేస్తోందో మీరు చూస్తున్నారు. మేము ఎన్ని రోజుల నుండి ఆకలితో ఉన్నాము. ఋషివారి మాటలు విన్నాడు. అతను సీతను అభిముఖంగా చూసి అన్నాడు, బిడ్డలారా, మీరు ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నారు? మీ సమస్య ఏమిటి? నాకు చెప్పగలరా? సీత ఏడుతూ ఋషికి మొత్తం సంగతులు చెప్పింది. ఆ మాటలు విని ఋషికి చాలా బాధ కలిగింది. అతను అన్నాడు, బిడ్డలారా, ఇక్కడ నుండి కొంత దూరంలో నా కొప్పి ఉంది. నేను అక్కడ నివసిస్తూ తపస్సు చేస్తున్నాను. నా కొప్పి బయట ఒక దానిమ్మ చెట్టు ఉంది. దానిపై పండిన దానిమ్మ పండ్లు ఉన్నాయి. మీరు వెళ్ళి ఆ చెట్టు నుండి ఎన్ని కావాలో తీసుకుని తినండి. ఈ మాటలు విని ముగ్గురు అమ్మాయిలు సంతోషంతో ఆ కొప్పి దగ్గరకు వెళ్లారు. వారు చూశారు, చెట్టుపై చాలా అందమైన మరియు రసభరితమైన దానిమ్మ పండ్లు ఉన్నాయి. ముగ్గురూ ఒక్కొక్కటి పండు తీసుకుని తినడం ప్రారంభించారు. వారి కడుపులు నిండిన తర్వాత వారు ఋషికి కృతజ్ఞతలు తెలిపి ఇంటికి తిరిగివచ్చారు. తర్వాత వారి సవతి తల్లివారికి ఆహారం ఇవ్వనప్పుడు వారు రోజూ అడవికి వెళ్లి దానిమ్మ పండ్లు తినడం ప్రారంభించారు. క్రమంగా వారు సవతి తల్లి ఇచ్చిన ఆహారాన్ని పూర్తిగా విడిచిపెట్టారు. ఇప్పుడు కమలమ్మ ఆలోచించడం ప్రారంభించింది. నేను ఈ అమ్మాయిలకు ఏమీ ఇవ్వట్లేదు, వారిని ఇంత పని చేయమని బలవంతం చేస్తున్నాను. అయినా వారి ముఖాలపై ఒక వింత కాంతి ఉంది. వారెవరూ అనారోగ్యంతో పడటంలేదు. నా కుమార్తె గంగ నేను ఎంత మంచి ఆహారమిస్తున్నా వారి ముందు అసహ్యంగా కనిపిస్తుంది అని అనుకుంది. మరుసటి రోజు ఆ అమ్మాయిలు అడవికి వెళ్ళినప్పుడు కమలమ్మ తన కుమార్తె గంగను వారి వెంట పడేలా పంపించింది. ముగ్గురు అమ్మాయిలు దానిమ్మ పండ్లు తినేసరికి సీత తన సవతి సోదరిని చూసింది. ఆమె మిగతా సోదరీమణులతో అన్నది, ఆ అమ్మాయి కూడా మన వెంటే వస్తుంది. నేను ఆమెను ఇక్కడ నుండి తరిమివేస్తాను. కాని లక్ష్మి మరియు పార్థి అన్నారు, సీత, ఈమె బీద అమ్మాయి. ఈమె మనకు ఏ హాని చేయదు. తర్వాత ముగ్గురు సోదరీమణులు గంగను దగ్గర కూర్చోబెట్టి ఆమెకు ఒక దానిమ్మ పండు ఇచ్చారు. కాని గంగ దానిని తినకుండా త్వరగా తన తల్లి దగ్గరకు వెళ్లి చెప్పింది, అమ్మా, ఆ అమ్మాయిలు ఆకలితో లేవు. వారు అడవిలో ఒక చెట్టు నుండి దానిమ్మ పండ్లు తీసుకుని తింటున్నారు. ఆ చెట్టు దగ్గర ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు మరియు అతను వారిని ఆపలేదు. ఇది విన్న కమలమ్మకు చాలా కోపం వచ్చింది. ఆమె ఆలోచించింది, ఈ అమ్మాయిలు దానిమ్మ పండ్లు తినడం నుండి ఎలా ఆపాలి? మొత్తం రోజు ఆమె కోపంతో ఉంది. సాయంత్రం ధర్మరాజు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమెను బాధపడుతున్నట్లు చూసి అడిగాడు, నీకు ఏమి సమస్య? ఎందుకు ఇలా విచారంగా ఉన్నావు? ఆమె అన్నది, నా తలలో చాలా బాధ ఉంది. ఇది ఏ మందుతోనూ తగ్గదు.
ధర్మరాజు అడిగాడు, అప్పుడు ఎలా తగ్గుతుంది? ఆమె వెంటనే జవాబిచ్చింది, అడవిలో ఒక దానిమ్మ చెట్టు ఉంది, దానిపై ఎర్రటి పండ్లు ఉన్నాయి. నువ్వు ఆ చెట్టును వేరుతో పెరికేస్తే దాని వేర్లను ఉడికించి మందు తయారుచేసి నా నుదిటిపై పెట్టు. అప్పుడు నా తలనొప్పి తగ్గపోతుంది. ధర్మరాజు అన్నాడు, ఇది చిన్న విషయం. అతను కొంతమంది వ్యక్తులను పిలిచి డబ్బు ఇచ్చి చెప్పాడు, అడవిలో ఒక దానిమ్మ చెట్టు ఉంది. దాన్ని వేరుతో పెరికేయండి మరియు వేర్లు నాకు తెచ్చిపెట్టండి. కొన్ని గంటల్లోనే వారు ఆ చెట్టును పెరికి వేర్లు ధర్మరాజుకు తెచ్చారు. ధర్మరాజు త్వరగా నిప్పువేసి ఆ వేర్లతో మందు తయారుచేసి తన భార్య నుదుటిపై రాశాడు. కొద్దిసేపట్లో ఆమె అన్నది, ఇప్పుడు నాకు ఉపశమనం అనిపిస్తోంది. మరుసటి రోజు ముగ్గురు సోదరీమణులు అడవికి వెళ్ళినప్పుడు దానిమ్మ చెట్టు ఎవరో వేరుతో పెరికి పారేసినట్లు చూశారు. ఇది చూసి వారు చాలా బాధపడ్డారు మరియు ఏడుస్తూ ఆలోచించారు, ఇప్పుడు మనమేమి తింటాం? అప్పుడు వారు అక్కడే కూర్చుని ఏడుస్తున్నారు. వారి ఏడుపు శబ్దం విని ఋషి తన తొప్పినుండి బయటకు వచ్చాడు. అతను వారి బాధను అర్థం చేసుకున్నాడు. అతను అన్నాడు, ఏడ్వడానికి ఏమి ఉంది? దేవుడు మీకు దీనికంటే మంచిది ఇస్తాడు. తర్వాత అతను తన వేలితో భూమి వైపు సైగచేశాడు. అక్కడ ఒక చిన్న నది ఏర్పడింది. దానిలో నీటికి బదులు పాలు ప్రవహిస్తున్నాయి. అతను వారికి ఒక మట్టిపాత్ర ఇచ్చి, ఎక్కడి నుండి అయినా పాలు తాగండి అన్నాడు. అమ్మాయిలు సంతోషించి మట్టిపాత్రలో పాలు తీసుకుని తాగారు. కడుపు నిండిన తర్వాత వారు ఋషికి కృతజ్ఞతలు తెలిపి ఇంటికి తిరిగివచ్చారు. ఇకపై వారు రోజూ ఆ తటాకం దగ్గరకు వెళ్లి పాలు తాగడం ప్రారంభించారు. వారి సవతి తల్లివారి ఆరోగ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఆమె తన కుమార్తెను పిలిచి అన్నది, నేను అడవి నుండి దానిమ్మ చెట్టును నాశనం చేశాను. అయినా ఈ అమ్మాయిల ఆరోగ్యంపై ఏ ప్రభావం లేదు. నేను వారికి పూర్తి ఆహారం కూడా ఇవ్వట్లేదు. వెళ్ళు, ఏమి తింటున్నారు? ఆమె తన కుమార్తెను పంపించి, వెంటపడి ఏమి తింటున్నాయో తెలుసుకో అన్నది. గంగ మళ్లీ తన సోదరీమణుల వెంటపడింది. ముగ్గురు సోదరీమణులు మట్టిపాత్రలో పాలు తాగుతున్నప్పుడు సీత వెనుకకు తిరిగి చూసింది. ఆమె తన సవతి సోదరిని నిశ్శబ్దంగా నిలబడి ఉండటం చూసింది. సీత మిగతా సోదరీమణులతో అన్నది, చూడండి, ఈ అమ్మాయి మళ్లీ మన వెంట వస్తోంది. వెంటనే లేచి దాన్ని ఇక్కడ నుండి పంపించండి. ఇది తటాకాన్ని చూస్తే ఇంట్లో అల్లరి చేస్తుంది. కాని సీతకు పెద్ద సోదరీమణులు తిట్టారు. నీకు ఏమి సమస్య? మన సవతి తల్లి మనపై అన్యాయం చేస్తోంది. కాని ఈ బీద అమ్మాయికి ఏమి తప్పు? సీత మౌనం వహించింది. తర్వాత మూడు సోదరీమణులు సవతి సోదరిని తటాకం దగ్గర కూర్చోబెట్టి పాలు తాగమని ఇచ్చారు. గంగ పాలు తాగా త్వరగా తన తల్లి దగ్గరకు వెళ్లి తటాకం మరియు పాల గురించి చెప్పింది. కమలమ్మకు చాలా కోపం వచ్చింది. ఆమె గ్రామంలోని కొంతమందిని పిలిచి, మీకు ఎంత డబ్బు కావాలో ఇస్తాను, కాని మీరు అడవికి వెళ్లి ఆ ఋషి దొప్పిని నాశనం చేయాలి మరియు తటాకంలో మట్టిపోయాలి అన్నది. కొంత సమయంలోనే వారు ఆమె ఆజ్ఞ ప్రకారం అన్నీ చేసి తిరిగివచ్చారు.
ఆమె ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మరుసటి రోజు ముగ్గురు సోదరీమణులు అడవికి వెళ్ళినప్పుడు తటాకం లేదు, ఋషిగొప్పి లేదు. ఇది చూసి వారికి పర్వతంలాంటి బాధ కలిగింది. వారు ఇంటికి ఆకలితో, దాహంతో తిరిగవచ్చారు. కమలమ్మ ఇది చూసి సంతృప్తి చెందింది. ఒకరోజు ఆమె మళ్లీ అనారోగ్యాన్ని నటించింది. సాయంత్రం ధర్మరాజు ఇంటికి వచ్చినప్పుడు అతను తన భార్యను ప్రేమతో అన్నాడు, నా ప్రతిదీ అమ్మివేసినా నిన్ను కాపాడతాను. ఉత్తమ వైద్యుడితో చికిత్స చేయిస్తాను. కాని ఆమె మరో మాయ చేసింది. ఆమె అన్నది, మీరు అంత చేయవలసిన అవసరం లేదు. నా ప్రాణాలు కాపాడడానికి ఒక చిన్న పని చేయండి. ధర్మరాజు అడిగాడు, త్వరగా చెప్పు, ఏమి చేయాలి? ఆమె అన్నది, నీ ముగ్గురు కుమార్తెల రక్తాన్ని తీసుకుని నా చేతులు మరియు కాళ్లపై రాయండి. అప్పుడు నేను బాగా పడతాను. ఈ మాటలు విని ధర్మరాజు కళ్లలో కన్నీరు వచ్చాయి. ఎందుకంటే అతను తన కుమార్తెలను అమితంగా ప్రేమిస్తున్నాడు. అతను నిశ్శబ్దంగా గది నుండి బయటకు వచ్చాడు మరియు తన కుమార్తెలను వెతకడం ప్రారంభించాడు. కాని కుమార్తెలు ఇంట్లో లేరు. అతను బాధపడుతూ వారిని వెతుక్కుంటూ శ్మశానవాటికకు చేరుకున్నాడు. అక్కడ అతను తన ముగ్గురు కుమార్తెలు తల్లి సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తున్నట్లు చూశాడు. ఇది చూసి ధర్మరాజు హృదయం కంపించిపోయింది. ఒకవైపు అతని భార్య కోరిక, మరొకవైపు కుమార్తెల ప్రాణాలు. ధర్మరాజుకు ఏమి చేయాలో అర్థం కాలేదు. అతను నిర్ణయించుకున్నాడు, కుమార్తెలను ఎక్కడికైనా తీసుకువెళ్లాలి. అతను కుమార్తెలను కోగలించుకుని, ఓ బిడ్డలారా, మీరు ఎందుకు బాధపడుతున్నారు? నేను మిమ్మల్ని ఇంకొక చోటికి తీసుకువెళ్తాను అన్నాడు. అతను వారిని ఒక దట్టమైన అడవిలోకి తీసుకువెళ్లాడు. అక్కడ అతను మట్టి త్రవ్వడం ప్రారంభించాడు. అతను భావించాడు, కనీసం నా కుమార్తెలు బ్రతికి ఉంటారు. సవతి తల్లి అన్యాయాల నుండి రక్షించబడతారు. మార్గంలో అతను ఒక జింకను వేటాడి దాని రక్తాన్ని తీసుకుని భార్యకు ఇచ్చాడు. ఆమె ఆ రక్తాన్ని తన చేతులు, పాదాలపై రాసుకుంది. ఇప్పుడు నాకు ఉపశమనం అనిపిస్తోంది అని ఆమె సంతోషంగా చెప్పింది. ఆమెకు నమ్మకం వచ్చింది. ధర్మరాజు తన కుమార్తెలను చంపేశాడు. మరోవైపు ముగ్గురు సోదరీమణులు మేల్కొన్నప్పుడు తమ తండ్రి వాళ్లను విడిచిపెట్టి వెళ్లిపోయినట్లు గమనించారు. వారు తండ్రిని పిలుస్తూ అరిచారు. అడవిలో క్రూర జంతువుల ధ్వనులు వినిపించగా వారు భయభ్రాంతులయ్యారు. అదృష్టవశాత్తు ఆ అడవిలో ముగ్గురు స్నేహితులు వేటకు వచ్చారు. వేట ముగించి తిరిగి వెళ్లేముందు వేణు అనే స్నేహితుడు చెప్పాడు, ఎవరో ఏడుస్తున్నట్లు వినిపిస్తోంది. చూద్దాం, బహుశా ఎవరికైనా సహాయం కావాలి. ముగ్గురూ ఆ ధ్వని వైపు నడిచారు. దారిలో ముగ్గురు అందమైన అమ్మాయిలు ఏడుస్తూ కూర్చున్నట్లు చూశారు. వేణు ముందుకు వెళ్ళి, మీరు ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. సీత తన కథంతా చెప్పింది. వారి దున్హకంతో స్నేహితులకు కరుణ కలిగింది. ఎందుకు మేము వీళ్లని వివాహం చేసుకోకూడదు? వాళ్లకు నివాసం లభిస్తుంది, మన జీవితాలు సుఖంగా సాగుతాయి అని వారు మాట్లాడుకున్నారు. అలా ముగ్గురు యువకులు ముగ్గురు సోదరీమణులను వివాహం చేసుకున్నారు.
సీత వేణుతో, మిగతా సోదరీమణులు మరో ఇద్దరితో వివాహం చేసుకున్నారు. ముగ్గురి ఇళ్లు పక్కపక్కనే ఉండడంతో అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఒక సంవత్సరం తర్వాత సీతకు ఒక కుమారుడు జన్మించాడు. ఈ సంతోషంతో వేణు, స్నేహితులు, సోదరీమణులు అందరూ ఆనందించారు. క్రమంగా బాలుడు 2 సంవత్సరాల వయస్సు చేరాడు. ఒకరోజు వేణు స్నేహితులతో మళ్లీ వేటకు వెళ్లాలనిపిస్తోంది, రండి అన్నాడు. కాని స్నేహితులు నిరాకరించారు. మాకు అత్యవసర పని ఉంది అని వారు చెప్పారు. వేణు సీత అనుమతి తీసుకుని ఒంటరిగా వేటకు వెళ్లాడు. కాని రోజులు గడిచాయి, వేణు తిరిగా రాలేదు. సీత ఆందోళన చెందింది. ఆమె సోదరీమణులు కూడా భయపడ్డారు. సీత మేనల్లుడు, స్నేహితుడు ఓదార్పుగా, ఆందోళనపడకు, మేము వేణును వెతుకుని వస్తాం అన్నాడు. కాని వారు కూడా తిరిగ రాలేదు. గురు సోదరీమణులు మళ్లీ దుఃఖంలో మునిగిపోయారు. ఒకరోజు సీత తన కుమారుణ్ణి నిద్రపుచ్చుతుండగా తలుపు తట్టడం వినిపించింది. తలుపు తెరిచేసరికి ఆకుపచ్చ వస్త్రాలు ధరించిన ఒక సాధువు నిలబడి ఉన్నాడు. సీత అన్నది, బాబా, నా భర్త ఇంట్లో లేరు. మీరు లోపలికి రాకూడదు. సాధువు అన్నాడు, బిడ్డా, నాకు ఆకలిగా ఉంది. భూకంటే వేళ్లు పెట్టడంలో తప్పేముంది? సీత బలవంతంగా అతన్ని లోపలికి పిలిచి ఆహారం తయారు చేయడం ప్రారంభించింది. కాని ఆ సాధువు కన్నులు కీలుతున్నాయి. అతను సీత దగ్గరకు వచ్చి, నీవు నాకు నచ్చావు. నీ బిడ్డను వదిలిపెట్టి నన్ను వివాహం చేసుకో అన్నాడు. సీత భయంతో వణికిపోయింది. నేను వివాహితురాలిని, ఒక తల్లిని. మీరు ఎలా ఇలా మాట్లాడుతారు అని అరిచింది. సాధువుకు కోపం వచ్చింది. అతను మంత్రంతో సీతను ఒక కుక్కగా మార్చి దాని మెడలో తాడు కట్టి లాక్కెళ్లాడు. ఇంతలో సీత కుమారుడు ఏడుస్తున్నాడు. సోదరీమణులు ఆ శబ్దం విని పరుగెత్తుకుని వచ్చారు. వారు బాలుడ్ని ఆదుకున్నారు కాని సీతను కనుగొనలేకపోయారు. కమలమ్మ తర్వాత సీత కూడా అదృశ్యమైంది. సమయం గడిచింది. సీత అదృశ్యమై 14 సంవత్సరాలు అయ్యాయి. ఈ కాలంలో ఆమె కుమారుడు పెరిగ యువకుడయ్యాడు. ఇద్దరు మేనమామలు అతన్ని పెంచారు. ఒకరోజు వారు అతనికి నిజం చెప్పారు. నీ తల్లిని ఒక తాంత్రికుడు అపహరించాడు. యువకుడు కోపంతో, నేను నా తల్లిదండ్రులను వెతుక్కుంటాను అన్నాడు. మేనమామలు ఓదార్చారు. ఇది ప్రమాదకరం. మా వాళ్లు కూడా తిరిగ రాలేదు. కాని అతను మొండిపట్టు పట్టాడు. అడవిలోకి బయలుదేరాడు. చాలా రోజులు అడవిలో వెతికినా ఎక్కడా కనిపించలేదు. చివరకు ఒక రాతి ప్రాంతం చేరుకున్నాడు. అక్కడ ఒక చిన్న రాతి ఇల్లు కనిపించింది. ఒక వృద్ధుడు బయటకు వచ్చి, ఈ ప్రదేశం ప్రమాదకరం. ఇక్కడి ప్రతిరాయి మాజీ మనిషి అన్నాడు. ఒక తాంత్రికుడు వాళ్లను రాళ్లుగా మార్చాడు. కొన్ని సంవత్సరాల క్రితం ముగ్గురు యువకులు ఇక్కడికి వచ్చారు. వాళ్లను చెట్లుగా, రాళ్లుగా మార్చారు. ఒక పవిత్రురాలిని 12 సంవత్సరాలుగా బందీగా ఉంచాడు అన్నాడు.
ఆ ఊరిలో ఉన్న పెద్ద వృద్ధుని వద్దకు వెళ్లాడు. ఇతనెవరు అని ప్రశ్నించాడు. ఆ వృద్ధుడు సమాధానంగా, ఇతను నా మనవడు అని చెప్పాడు. ఇలా తాంత్రికుడు ఆ అబ్బాయి మధ్య పరిచయం ఏర్పడింది. అబ్బాయి తన అసలైన గుర్తింపును గోప్యంగా ఉంచుతూ తాంత్రికుడితో కలవసాగాడు. తాంత్రికుడు ఆ అబ్బాయిని చూసి, నీకు మంచి తెలివి ఉంది, నీ తాతలా నువ్వు కూడా మంచివాడివి. రేపు నువ్వు నాకు ఒక పని చేయాలి. ఒక భవనం వద్దకు వెళ్ళి అక్కడి అమ్మాయికి నా సందేశాన్ని ఇవ్వాలి. నేను ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. అబ్బాయి వెంటనే అర్థం చేసుకున్నాడు, ఆ అమ్మాయి తన తల్లేనని. అతను ఆనందంతో ఉప్పొంగపోయాడు. తన తల్లికి అందమైన పువ్వుల గుత్తిని ఇవ్వాలని అనుకున్నాడు. తన తల్లిని గుర్తించడానికి ఒక మార్గాన్ని సిద్ధం చేసుకోవాలని భావించాడు. సీత వివాహం అయ్యే సమయంలో వేణు ఆమెకు ఒక ఉంగరాన్ని ఇచ్చాడు. అందులో అతని పేరు చెక్కబడి ఉండేది. ఆమె ఆ ఉంగరాన్ని తన కుమారుడికి ఇచ్చింది. ఏళ్ల తరువాత ఆ ఉంగరం కొంత పెద్దదిగా మార్చి ఆ అబ్బాయి ఇప్పటికీ అదే ఉంగరాన్ని ధరించి ఉన్నాడు. ఆ వృద్ధుడు అతనికి ఒక ఉపాయం చెప్పాడు. నీ ఉంగరాన్ని పువ్వుల గుత్తిలో దాచి ఉంచు. నీ తల్లి దాన్ని చూస్తే వెంటనే నిన్ను గుర్తించగలుగుతుంది. కాని ఇది అంత ఈజీ కాదులే. తాంత్రికుడు సీతను కఠినంగా పర్యవేక్షించడానికి ఒక కాపలాదారుడిని నియమించాడు. తాంత్రికుడు ఆ వృద్ధుడిని ఎంతో గౌరవించేవాడు. అతని మనవడు మంచి వ్యక్తి అని నమ్మేవాడు. అందువల్ల అబ్బాయిని రోజూ పువ్వుల గుత్తి తీసుకెళ్లి సీతకు ఇవ్వమని అనుమతించాడు. అబ్బాయి వయసు కేవలం 14 ఏళ్లు కావడంతో తాంత్రికుడికి ఎలాంటి అనుమానం రాలేదు. సీతను ఒక గదిలో ఖైదీ చేసి ఉంచారు. ఆ గదిలో పురుషులు ప్రవేశించకుండా నిషేధం విధించారు. అబ్బాయి ప్రతిరోజూ పువ్వుల గుత్తిని తీసుకెళ్లేవాడు. అక్కడ సీతతోపాటు తాంత్రికుడికి చెందిన ఒక దాసీ ఎప్పుడూ ఉండేది. ఒకరోజు అదృష్టం అతనికి అనుకూలించింది. ఆ గదిలో సీత ఒక్కరే ఉన్న సందర్భం వచ్చింది. అప్పటికీ ఆలస్యం చేయకుండా అతను వేగంగా తన వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి పువ్వుల గుత్తిలో దాచాడు. ఆ తర్వాత ఆ గుత్తిని సీత ముందు ఉంచాడు. గుత్తిని నేలపై ఉంచగానే ఉంగరం కాస్త శబ్దం చేసింది. సీత ఆశ్చర్యంతో గుత్తిని ఎత్తుకుని అందులో దాచిన ఉంగరాన్ని చూసింది. అది తన కుమారుడికి ఏళ్ల క్రితం పెట్టిన ఉంగరమే అని ఆమె వెంటనే గుర్తించింది. ఆమె కన్నీళ్లు తడుముకుంటూ పువ్వుల గుత్తిని తెచ్చిన అబ్బాయిని చూడగా అబ్బాయి కూడా ఆమె వైపు చూశాడు. ఆ క్షణంలోనే అబ్బాయి తన తల్లి ఎదుట నిలబడి ఉన్నాడని స్పష్టమైంది. తాంత్రికుడు సీతను ఖైదీలో ఉంచాడు. కాని ఆమె కుమారుడు తల్లిని విడిపించడానికి ఒక ప్రణాళిక రూపొందించాడు. సీత తన కుమారుడికి సహాయపడేందుకు తాంత్రికుడితో వివాహానికి అంగీకరించినట్లు నటించింది. ఆమె తాంత్రికుడిని నమ్మించి అతని బలమైన రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నించింది. తాంత్రికుడు చెప్పాడు, నా ప్రాణం ఒక తోటెలో ఉంది. ఆ తోటె ఒక గడియపెట్టెలో ఉంది. ఆ గడియపెట్టె ఒక చెట్టుకింద ఉంది. దానికి కఠినమైన కాపలాదారులు ఉన్నారు.
సీత ఈ రహస్యాన్ని తన కుమారుడికి చెప్పింది. కాని అతనికి ప్రమాదం జరుగుతుందని భావించి వెళ్ళొద్దని చెప్పింది. అయినా అబ్బాయి తన తల్లిని ఒప్పించి, నేను తప్పకుండా విజయం సాధిస్తాను అని నమ్మకంగా అన్నాడు. ఆ అబ్బాయి అనేక కష్టాలను ఎదుర్కొని ఆ అటవికి చేరుకున్నాడు. ఒక అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు అతను ఆ తోటెను పట్టుకున్నాడు. ఆ తోటెను తీసుకుని తాంత్రికుడు ఉండే భవనానికి తిరిగివచ్చాడు. తాంత్రికుడు అతన్ని చూసి భయంతో వణికిపోయాడు. దయచేసి నా తోటెలను వదిలేయి అంటూ వేడుకున్నాడు. అబ్బాయి తెలివిగా ఆ తోటెను చేతిలో ఉంచుకుని, ముందుగా నా తల్లితోపాటు అందరు ఖైదీలను విడుదల చేయాలి అని అన్నాడు. తాంత్రికుడు తన ప్రాణభయంతో అలా చేశాడు. ఆఖరికి అబ్బాయి తోటె రెక్కలను ఒక్కొక్కటిగా పీకాడు. తాంత్రికుడు నెమ్మదిగా బలహీనత చెందాడు. చివరికి అతను ఆ తోటె మెడను పిసికి చంపేశాడు. దాంతో తాంత్రికుడు మృతి చెందాడు. అతను తన తల్లి సీత, తండ్రి వేణు మరియు మిగిలిన ఖైదీలను కూడా విముక్తులుగా చేశాడు. తిరిగి వారు ఆ వృద్ధుడి వద్దకు చేరుకుని కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ తర్వాత అందరూ తమ ఇళ్లకు తిరిగి వెళ్లిపోయారు. సీత సోదరీమణులు వారితోపాటు ఖైదులో ఉన్న తమ భర్తలతో తిరిగి కలుసుకున్నారు. వారి తండ్రి ఏళ్ల తరబడి వారిని కోల్పోయిన దుఃఖంతో బాధపడుతూ ఉండేవాడు. కాని ఇప్పుడు వారిని సజీవంగా చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన భార్య కుట్రలు చేసిందని, అందువల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పాడు. అయితే ఆయన కుమార్తెలు, మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాం, గడచినదంతా మరచిపోదాం అని ఓదార్పుగా అన్నారు. ఆ తర్వాత వారి దుష్ట సవతి తల్లి కమలమ్మ కఠినమైన వ్యాధికి గురై మరణించిందని తెలిసింది. ఇది తెలుసుకున్న అందరూ ప్రశాంతతతో సంతోషంగా తమ జీవితాలను గడిపారు. ఇదే మన జీవితం. కష్టాలు ఎంతటి పెద్దవైనప్పటికీ మనలో నమ్మకమే మన అసలైన బలం. చివరికి సత్యం ఎప్పుడు గెలుస్తుంది, దుర్మార్గం ఎప్పుడూ ఓడిపోతుంది. ఈ కథలోని ముగ్గురు ధైర్యమైన సోదరీమణులు, వారి తండ్రి, తల్లి మరియు వారి జీవితాల్లోని ప్రేమ మనందరికీ ఒక గొప్ప గుణపాఠం నేర్పాయి. మీకు ఈ కథ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అద్భుతమైన కథల కోసం బెలైకాన్ను నొక్కడం మర్చిపోకండి.